కరీంనగర్ ఉమ్మడి జిల్లా సమీక్ష సమావేశంలో కౌశిక్ రెడ్డి గారు జగిత్యాల ఎమ్మెల్యే మీద దాడి చేయడం అనేది హేమయ హేయమైన చర్య. ముఖ్యంగా ఈ సమీక్ష సమావేశం రైతు భరోసా సాయం, ఇందిరమ్మ ఆత్మ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, వీటి మీద సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తే ఒక రౌడీలాగా వ్యవహరిస్తూ ఏదో ఏమైన చర్య. ఒక విషయం, అన్ని పార్టీల ఎమ్మెల్యేలను ఈరోజు పిలవడం జరిగింది. పిలిచినప్పుడు మీ దగ్గర ఉన్న సమస్యలను కలెక్టర్లు అందరు ఉన్నప్పుడు చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఎమ్మెల్యేపై ఉన్నది. కానీ మీరు మీది ఏ పార్టీ, మీరు ఎమ్మెల్యేగా మైక్ ఇయ్యద్దని చెప్పడానికి నీకు అర్హత ఎక్కడున్నదని నేను అడుగుతున్నా కౌశిక్ రెడ్డి. నువ్వు గతంలో గతంలో ఎలక్షన్స్ అప్పుడు మా కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంటామని ఓటర్లను బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఎమ్మెల్యే అయినావు. ఇవాళ గతంలో కూడా ఒక ఎమ్మెల్యే మీద ఇంటి మీదకి వెళ్ళి ఏదో దాడి చేసే ప్రయత్నం చేసడం జరిగింది. ఇవాళ నువ్వు గెలిచింది ఒక సంవత్సరం అయింది, అయినప్పటికీ నీ వ్యవహార శైలి బాగలేదు. ఇంకొక విషయం చెప్తున్నా, నువ్వు ఇదే టీఆర్ఎస్ ఉద్యమంలా వైసీపీలో ఉండి టీఆర్ఎస్ నాయకుల మీద రాళ్ళేసి మళ్ళీ వాళ్ళ పార్టీలనే చేరినావు. హుజూరాబాద్ బై ఎలక్షన్స్లా నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి నువ్వు ఓడిపోయి ఏదైతే ఈటల రాజేందర్ గారు రా రాజీనామా చేస్తే ఆ బై ఎలక్షన్స్లో టీఆర్ఎస్ కమ్ముడు పోయినవి నువ్వు నువ్వా మాట్లాడేది? ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి తీరు మార్చుకో. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం అసెంబ్లీ స్పీకర్ గారికి, ఎందుకంటే ఆయన ఒక రౌడీగా వ్యవహరిస్తుండ్రు. ఆయనను ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేస్తూ శాశ్వతంగా ఎన్నికల్లో పోటీ చేయకుండా మీరు ఒక తీర్పు ఇవ్వాలని మేము అసెంబ్లీ స్పీకర్ గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా నేను కౌశిక్ రెడ్డికి ఇంకొక సూచన చేస్తున్నా.
ఒకటి, మీ కేసీఆర్ గారు ప్రతిపక్ష నేత, మరి పదమూడు నెలల నుంచి నువ్వు అసెంబ్లీకి రాకపోతే నువ్వు ఎందుకు అడుగుతలేవు? నీ పార్టీ ఎమ్మెల్యే ప్రజల ప్రజలు ఇచ్చినటువంటి జీతభత్యాలు తీసుకుంటూ ప్రజలు ఇచ్చినటువంటి జీతభత్యాలు తీసుకుంటూ కేసీఆర్ గారు ఇంటి నుంచి ఇంట్లో పండుకొని బయటకు రావడం లేదు, కనీసం కాన్స్టిట్యున్సీ కూడా తిరగడం లేదు. నువ్వు అక్కడ ప్రశ్నించాలి, ఇక్కడ కాదు ప్రశ్నించేది. దళితుల గురించి, దళిత బంధు గురించి నువ్వు నువ్వు మాట్లాడడం జరుగుతుంది. దళిత బంధు బై ఎలక్షన్స్లా కేసీఆర్ ఇస్తా నామి అప్పుడే తీసుకొని ఉండే, దళిత బంధు అందరికి ఇచ్చే ఉండే. ఇవాళ నువ్వు దాని గురించి మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి సంజయ్ గారికి క్షమాపణ చెప్పాలి, లేకపోతే రాబో కాలంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కూడా బుద్ధి చెప్తారని తెలియజేస్తూ మేము కోరుట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ పక్షాన డాక్టర్ సంజయ్ గారిపై దాడి చేసిన దాన్ని, జగిత్యాల ఎమ్మెల్యేపై దాడి చేసిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. స్పీకర్ గారికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ఎమ్మెల్యే పదవిని రద్దు చేసి ఏదైతే బ్లాక్మెయిల్ చేసి ఆత్మహత్య చేసుకుంటామని అదొకటి మాట్లాడడం జరిగి ఎమ్మెల్యే అయిండు. ఇప్పుడు రౌడీజం చేస్తూ ఎమ్మెల్యేల మీద దాడికి పాల్పడుతున్నటువంటి ఈ కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్యే పదవి నుంచి సస్పెండ్ చేస్తూ జీవితకాలం మళ్ళా ఎన్నికల్లో పోటీ చేయకుండా చేయాలని మేము స్పీకర్ గారిని కోరడం జరుగుతుంది. తీసుకో.